ఆ ప్రజల యొక్క కోసమో గొడవలు పడేటువంటి వాతావరణం. కానీ కొత్తగా ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వంలో ఆ కూటమి నాయక్ ఎమ్మెల్యేలు న్యాచురల్ రిసోర్స్ కోసం అంటే కమిషన్ల కోసము రెండు జిల్లాల మధ్య నాయకులు రాయలసీమలో చూస్తా ఉన్నాం. కడప జిల్లాలో ఆదినారాయణ రెడ్డి వర్గం అంట కూటమి ఎమ్మెల్యే, అదే విధంగా అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి JC ప్రభాకర్ ఇద్దరు దేనికోసం వాళ్ళ గొడవలు నిన్నట్టున్న మీడియా ఎస్పీలకు లేఖలు రాసేసి నా ఏలుబడిలో అంటే నా లారీలను అడ్డుకోవద్దు, నేను ఫ్లై యాష్ బూడిదలు పోతున్నాం, నా బండ్లను అడ్డుకోవద్దు, నా బండ్లను అడ్డుంటే సిమెంట్ లారీలు అడ్డుతాం. దేనికోసం ఇది? కమిషన్ల కోసము దోచుకోవడానికి చెలవిగా బజారుకెక్కి రాష్ట్ర సంపదను ఏ విధంగా దోచున్నారో మనం చూస్తా ఉన్నాం. ఇదే నాయకులు ఒక వారం కింద చూసాం జమ్మలమడుగులో ఆ పవర్ పంప్డ్ హౌస్ పవర్ సంబంధించి ప్లాంట్ దగ్గరికి సబ్ కాంట్రాక్ట్ల కోసము లాభాల కోసం వాళ్ళ దానికి వెళ్ళి కమిషన్ల కోసం వెళ్ళి వాళ్ళు ఒప్పుకోలేదు, ప్లాంట్ దాడి చేశారు. అదే అనంతపురం నాయకులు నెల కిందట లిక్కర్ టెండర్లలో ఎవడైనా గాని తాడిపత్రిలో 20% నా కప్పం కట్టాల్సిందే అని మీడియా పబ్లిక్ గా మాట్లాడితే చర్యలు లేవు, ఎవరు అడిగే వాళ్ళు లేరు. అసలు ప్రభుత్వం ఉందా? వాళ్ళకి అధినాయకుడు ఏం చేస్తున్నారు? రాసిచారా జిల్లాల వారీగా? ఈ రోజు రోడ్డు ఎక్కుంటే ఇందాక ట్రోలింగ్ పెట్టారు టీవీలో, ఏంటంటే అధికారులు అడిగారంట, అధికారులు తెచ్చుకుంటారంట, నివేదిక అడిగారట, దాన్ని బట్టి చర్యలు తీద్దాం, శాంతి భద్రతలు ఎవరివిగా అనేటువంటి ట్రోలింగ్ వస్తా ఉంది. అంటే ఒక ఇన్సిడెంట్ కాదు, సంపద దోచుకోవడానికి జిల్లాల వారీగా నాయకులు రాసిచారా అని ఉంది. సో ఇది జరుగుతా ఉంటే దాన్ని టాప్ డైవర్ట్ చేయడానికి ఒక పసిబాలుడు, ఒక కమేడియన్ ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ లో ఆ పసిబాలుడు ఏం మాట్లాడుతున్నాడు సార్? అదానికి సంబంధించిన దాంట్లో కేంద్ర ప్రభుత్వ సంస్థ, రాష్ట్ర ప్రభుత్వ సంస్థ చేసిన వాటిలో జగన్ గారికి వెళ్ళారు, అదాని వెళ్ళారు అని కామెడీ చేస్తూ హావభావాలు చేస్తూ మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అల్లం గారిని, జగన్ గారిని, వారి కుటుంబాలని, వాళ్ళ విశ్వాన్ని ఆనందం చేస్తూ ప్రెస్ మీట్ పెట్టారు. అయితే ఆయన ఒకటి వాస్తవం ఒప్పుకున్నారు ఈ రోజు ఆ ప్రెస్ మీట్ లో ఏంటంటే చంద్రబాబు హయాంలో అద్దర కొన్నాము అని. ఆ మాట ఒక్కసారి మీరే చూస్తాం, ఒకసారి వీడియో చూపిస్తాను.
రూపాయలు కొనేశాడు చంద్రబాబు, 4 రూపాయలు కొనేశాడు. పాట 4 రూపాయల 43 పైసలు. నేను అడుగుతున్నా, కొన్నాం, మేము కొనలేదని చెప్పలేదా? కొన్నావా? 4 రూపాయల 40 పైసలు కొన్నాం. మమ్మల్ని మీరు దొంగ అంటున్నారు. సరే.
సరే ఒక్కసారి చూసాం, 4 రూపాయల 40 పైసలు కొన్నాము, అది ఒక్క పిహెచ్డి లేదు. చంద్రబాబు హయాంలో అయితే 5 రూపాయల 90 కొన్ని అగ్రిమెంట్లు, 4 రూపాయల 9 పైసలు కొన్ని అగ్రిమెంట్లు, దాదాపు 36 అగ్రిమెంట్ ప్రైవేట్ సంస్థలతో, విద్యుత్ సరఫరా సంస్థలతో ఆవరేజ్ గా ఆయన హయాంలో ఉన్నట్లయితే 5 రూపాయల 10 పైసలకి ఆవరేజ్ గా ఒక యూనిట్ ని 5 రూపాయల 10 పైసలు కొన్ని మనం చూసాం. ఇది ఎక్కడికి వెళ్ళలేవు, అగ్రిమెంట్లు అనేటువంటిది ఉంటాయి. సో 2 రూపాయల 49 పైసలకి ఎక్కువనా, 4 రూపాయల 43 పైసలు ఎక్కువ? ఇదే పసిబాలుడున్నాడు. పసిబాలుడున్నా అంటే ఆయన మాట్లాడుతూ కల్లం రెడ్డి తెల్లగడ్డం అనేసి చెప్తున్నాడు. ఈయన ఏమన్నా పసిబాలుడా? ఈయన గడ్డం రాదా? ఇలా పార్టీలో ఏజ్ వయసుతో సంబంధం లేకుండా గడ్డాలు నరసవా, ఎంట్రికలు నెరవా? తెల్లగడ్డం రెడ్డి అంటే ఈయన పసిబాలుడేమో కదా, ఎంట్రికలు రావు అవి నరసవు అనేది ఆయన చెప్తున్నాడేమో. ఇంత కామెడీలు దీను ఈ హ్యూమరస్ చేయడానికి ఒక వేదికగా నీకు చేసుకుని రాయలసీమలో జరుగుతున్నటువంటి ఆ యొక్క సంపద దోపిని డైవర్ట్ చేయడానికి ఇంకొక రెడ్డిని పెట్టారు.